Hare Krishna, welcome back to Swapnas Creatives. ఈరోజు వచ్చేసి నేను కొత్తగా నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళకి tailoring classes నేను చేస్తున్నానండి. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని ఫాలో చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి నేను ఏంటంటే ఇక్కడ డెమో వీడియో చూపిస్తున్నాను. మనం స్కేల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, ఎలాంటి స్కేల్స్ యూస్ చేయాలి, మనకి ఏవి యూస్ఫుల్ ఉంటాయి అనేవి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి కంపల్సరీగా అవసరం అండి మనకి. ఇప్పుడు వచ్చేసి నేను జనరల్గా మనం ఎలా మెజర్ చేసుకోవాలి అంటే మెజర్మెంట్స్ అనేవి ఎలా, ఫస్ట్ వచ్చేసి మనకి మెయిన్ ఏంటంటే లెంత్ తీసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ అయినా ఫ్రాక్ అయినా ఐదర్ ఏదైనా సరే ఫస్ట్ మనకి లెంత్ తీసుకోవాలి. దాని తర్వాత షోల్డర్స్ తీసుకోవాలి, టాప్ అయినా బ్లౌజ్ అయినా దేనికైనా. తర్వాత అప్పర్ చెస్ట్, చెస్ట్, ఇంకా waist, hands, hands loose, hands, తర్వాత ఆర్మ్ రౌండ్ ఒకటి ఉంటుంది. సో ఇవన్నీ మెయిన్ ఎనీథింగ్ అంటే బ్లౌజ్కైనా డ్రెస్కైనా ఫ్రాక్ అయినా ఇవన్నీ కంపల్సరీ ఉంటాయి. మనం ఒక్కొక్క మోడల్ని బట్టి చేంజెస్ అవుతూ ఉంటాయి నెక్స్ అనేవి. సో నేను ఇక్కడ నెక్స్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్కి మనం ఏంటంటే ఒక బ్లౌజ్ లెంత్ పైన మనకి ఇచ్చాను కదా నేను, ఇవన్నీ కామన్ అండి, ప్రతి దానికి కామన్గా ఉంటుంది. అందుకే నేను అవి అక్కడ మీకు రాసి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక 1 ఇయర్ బేబీకి మనం మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అంటే మనకి ఏమేం మెజర్ కావాలి అనేది నేను చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రాక్ లెంత్, దాని తర్వాత వచ్చేసి షోల్డర్స్ తీసుకోవాలి, దాని తర్వాత వచ్చేసి టాపు బాటము, దాని తర్వాత వచ్చేసి అప్పర్ చెస్ట్, చెస్ట్, ఇవన్నీ మనకి మెయిన్ అవసరం ఉంటుందండి. హ్యాండ్స్ వచ్చేసి కావాలి అంటే హ్యాండ్స్ లెంత్ లూజ్ తీసుకోవచ్చు. జనరల్గా కామన్గా యూజ్ చేసేవి నేను ఇక్కడ మీకు రాసి చూపిస్తున్నాను, అర్థం అవ్వడం కోసం నేను ఇక్కడ రాసి చూపిస్తున్నాను. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే tailoring నేర్చుకోవాలని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఫాలో కూడా చేయండి. టేప్ని ఎలా యూజ్ చేయాలి అని ఇక్కడ చూపిస్తున్నాను. లెంత్ అని చెప్పాను కదా, ఇలా లెంత్ అనేది మనం ఇలా చెక్ చేసుకుంటాము. సో మరిన్ని మంచి వీడియోస్ రాబోతున్నాయి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను మీకు ఒకటి పీస్ చూపిస్తున్నాను డెమోగా. ఇది వచ్చేసి నేను కుట్టిన బ్లౌజ్ అండి. దీని లెంత్ ఎలా, ఇదిగో ఇలా లెంత్ని మనం ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా. ఇది వచ్చేసి షోల్డరు, దాని తర్వాత వెంటనే హ్యాండ్స్. జనరల్గా మీకు ఒక ఐడియా కోసం నేను ఇది చూపిస్తున్నాను డెమో లాగా. రేపటి నుంచి మరిన్ని మంచి వీడియోస్ రాబోతున్నాయి, సో సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇది వచ్చేసి నడుము రౌండ్ చూసుకోవాలండి, అంటే వెస్ట్ రౌండ్. మీ అందరికీ అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. సో నా ఛానల్లో ఏంటంటే కొత్తగా నేర్చుకునే బిగినర్స్ కోసము ఇంకా లేటెస్ట్ మోడల్స్ కూడా చూపిస్తాను. ఇంట్లో మనము ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అని చూపించాలనుకుంటున్నాను. సో నా ఛానల్ని ఫాలో చేయండి. ముందు ముందు మరిన్ని మంచి వీడియోస్ రాబోతున్నాయి. ఇక్కడ వచ్చేసి నెక్ చూపిస్తున్నాను చూడండి.